అత్తమ్మ, రాత్రి నన్ను పన్నీర్ బిర్యానీ కుక్కర్లో కాకుండా తెపాల్లో వండలేను అన్నారు కదా, పందెం కాశారు కదా, నేను ఇప్పుడు ఖచ్చితంగా వండుతాను.
తిన్నట్టే.
వండుతాను అయినా సరే.
నీకు వండడం రాదమ్మా.
వచ్చు.
నీకు రాదు.
సరే పందెమా?
నువ్వు పందెం కాసి ఓడిపోవడం ఎందుకు?
ఏం కాదు పందెమా చెప్పండి.
పందెమే.
సరిపోయారు ఇద్దరును.
దేనికి?
నేను గెలిస్తే మీరు నాకేమిస్తారు చెప్పండి.
చీర కొంటాను.
మరి మీరు గెలిస్తే అని నేను ఓడిపోవడం ఉండదు కదా, నేనే గెలుస్తాను.
ఓడిపోతా, నువ్వు తిన్నట్టే ఈరోజు. దేంట్లో ఉండాలి? కుక్కర్లో పెట్టడం ఉజ్జులు తీసిన కాదు, తెపాలో ఉండాలి.
కాదు,
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అందుకే అట్టుడికి ఎసరట్టే వండుతాను, తెపాల్లోనే వండుతాను. డెఫినెట్ గా ఓడిపోను.
పందెమా?
పందెం చూద్దాం, సిద్ధం.
చూద్దాం, సిద్ధం.
పెట్టడా నాకు రాదన్నారు కదా బిర్యానీ వండి చూపిస్తాను, దానికోసమే ప్రిపరేషన్స్. కమాన్, నాతో పాటు మీరు కూడా బిర్యానీ చేయండి రండి. బిర్యానీ గిన్నె తీసుకోవాలి. ఆయిల్ వేస్తున్నానండి. లేవండి, నాకు ఎంత నచ్చితే అంత ఆయిల్ వేస్తాను. అంటే ఆయిల్ కొంచెం ఎక్కువ తినాలనుకుంటే ఆయిల్ వేసుకోవడమే, లేదు తగ్గించుకొని కొంచెం తినాలనుకుంటే కొంచెం వేసుకోండి, అంతే సింపుల్. అమూల్ బటర్, నేనైతే బిర్యానీ టేస్ట్ కోసం ఈ అమూల్ బటర్ కూడా వేస్తానండి. అంటే వచ్చి కన్నా.
ఇప్పుడైతే ఆయిల్ మరిగిపోయింది. నేను ఆల్రెడీ మసాలా సామాన్లు రెడీ చేసి పెట్టుకున్నానండి, అవి వేసేస్తున్నాను. ఇప్పుడైతే మసాలా సామాన్లు వేగుతుందండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాము. అవి వేగిన తర్వాత
ఇదిగోండి ఆనియన్స్ వేస్తున్నాను. తిండి కన్నా ఏముంటదండి గొప్ప జీవితంలో. ఈ పుట్టిందే తిన్నది ఆస్వాదించడానికి. మంచి మంచి ఫుడ్ తినాలి, బాగుంటది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏ వెజిటేబుల్స్ కావలిస్తే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. అదే బీన్స్, క్యారెట్, బీట్రూట్. కాబట్టి ప్రెసెంట్ ఇంట్లో క్యారెట్ ఒకటే ఉన్నాయి. అయినా నానబెట్టాలండి, ఎందుకంటే డస్ట్ ఉంటది కదా దానికి మెయిన్. ఆ డస్ట్ పోవడానికైనా నానబెట్టాలి. ఇదిగోండి పుదీనా, ఇది పైన మేము వేసిన చెట్లకి కాసిన పుదీనా అండి, అది తెంపి తెచ్చి వేసుకుంటున్నాం. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందు కాయగూరలు వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తానండి ఇందులో, అంటే సాల్ట్ ముక్కలకు పడుతుందని. నేను 2 గ్లాసులు పావు బాస్మతి రైస్ తీసుకున్నానండి బిర్యానీకి.
అందరూ బాస్మతి రైస్ అరగంట నానబెట్టేస్తారు కదండి, అలా అయితే జావలాగా అయిపోతుంది అన్నం. కానీ నేనైతే పావు గంట నానబెట్టుకుంటాను. పావు గంట నానబెట్టుకోండి, ఎందుకంటే లేని జావ అవ్వదు. అప్పుడు గ్లాస్ కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్. ఇదిగోండి నేను వాటర్ వేసేస్తున్నాను, గ్లాస్ వేసాను. ఇంకా కాయగూరలు ఉడికేటప్పుడు వేసాను కదండి సాల్ట్. ఇప్పుడు మళ్ళీ ఎసరు వేసాక అప్పుడు మళ్ళీ వేసుకోవాలి సాల్ట్. ఈ ఎసరు మరుగుతుంది కదండి, దీనికి మూత పెట్టి పెట్టారు. ఎసరు మరుగుతుంది. ఈ లోపు స్మాల్ బ్రేక్, అదే గిన్నెలు తోముకునే బ్రేక్. చూద్దాం ఎసరు మరిగిందో లేదా. మరిగిపోయి. ఈ ఎసరు మరిగాక కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫ్లేవర్ దిగుతుంది ఆ కొత్తిమీర ఫ్లేవర్. ఇదిగోండి పావు గంట సేపు నానబెట్టాం కదా బియ్యం, బాస్మతి రైస్, దాన్ని ఇప్పుడు ఎసరులో వేసుకుందాం అండి.
ఈ బిర్యానీ అయ్యేలోపు అయితే మా ఆయనేమో వచ్చి, బుజ్జి పన్నీర్ వండుకుందామా, దీంట్లో కాంబినేషన్ బంగాళదుంప వండుకుందామా అన్నాడు. నేనైతే పన్నీరే వండుకుందాం బుజ్జి అని చెప్పాను. దీనిలో పన్నీరే వండుకుందాం కన్నా అంటేనేమో ఇప్పుడు ఎవడే వండుతాడు, టైం 12 అయిందని నెత్తి మీద ఒకటి కొట్టి ఇప్పుడు వద్దు అనేసి అంటే, కన్నా కన్నా ప్లీజ్ వండమ్మా అని చెప్పేసి అంటే వండుతా అన్నాడు. బిర్యానీ అయిపోయాక పన్నీర్ కర్రీ.
రైస్ వేసాక ఇంక ఇలా జస్ట్ ఒకసారి కలపాలండి, లేకపోతే మరీ అదే అదే ఉండలాగా అయిపోద్ది అనమాట. ఇలాగ రైస్ వేసాక ఒకసారి కలపాలండి, లేదంటే ముద్ద ముద్దలుగా ఉండిపోద్ది బియ్యం. ఇలా కలిపేసి, ఇందాక హైలో ఉంది కదండి మంట, కొంచెం లో ఫ్లేమ్ లో పెట్టుకోవాలి, లేకపోతే లేకపోతే ఏంటిదే లేకపోతే
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ!
అన్నం నీరు ఇంకిపోయి అన్నం ఉడకదు.
హైలో ఉంటే ఆ వాటర్ మన వాటర్ పోయి బియ్యం ఉడకదు, సరిగా రాదు బిర్యానీ. అందుకే చిన్న మంట తగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం అండి ఎలా ఉందో. చాలాసేపు అయింది కదా.
వావ్, సూపర్ ఉంది. ఇంకా కొంచెం ఉడకాలి.
వావండి, ఆల్రెడీ ఆల్మోస్ట్ రెడీ అయిపోతున్నట్టే, కానీ ఇంకొంచెం వాటర్ ఉంది చూస్తున్నారు కదా.
A few moments later.
ఇప్పుడు స్టవ్ ఆపేసానండి, ఉడికినట్టుంది కదా, చూద్దాం. ఓ పొగలు పొగలు వస్తుంది, ఉడికిపోయిందండి. చాలా బాగా వచ్చింది కన్సిస్టెన్సీ కూడా. కుక్కర్లో ఇలా రావట్లేదండి బాబు, జావ అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేస్తానండి. ఇదిగోండి మా అత్తమ్మ పందెం కాసారు కదా బిర్యానీ, అత్తమ్మ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పిస్తాను చూడండి, మీరు కూడా చూడండి. అత్తమ్మ ఇంకోండి బిర్యానీ తపాల్లో వండలేనని పందెం కాసారు కదా నాతో, తిని చెప్పండి. బాగుంటే బాగుందని చెప్పండి, బాగోపోతే బాగాలేదని చెప్పండి, కానీ నిజం చెప్పండి. అంతేనా? తిని చెప్పండి.
ఎలాగంటావో?
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు.
తిన్నా మరి.
బాగానే అనిపిస్తుంది.
బాగా.
బాగుందమ్మా. ఎలాగమ్మా ఫస్ట్ టైం ఎంత బాగా వచ్చింది?
మరి పందెం కాశారు కదా, పౌరుషంతో వండిస్తాను.
చాలా బాగుందమ్మా.
అయితే పందెం ఓడిపోయినట్టేనా? మరి నాకు చీర కొంటారా? ఏ నేను గెలిచేసా,
పంట చాలా బాగా ఉండవమ్మా. బాగుంది.
ఆ, నేను గెలిచేసా చీర.
పంట చాలా బాగుంది.
ఆ చీర కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? తర్వాత.
బాగుంది.
ప్రేమ
బాగుంది.
సూపర్ ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటది.